మా అమ్మ వాళ్ళు ఫోన్ చేసి, అందరూ ఫోన్లు చేసి, ఏంది వాడు నిజంగా నిన్ను ప్రేమిస్తున్నాడా లేదా నీ లైఫ్తో ఆడుకుంటున్నాడా అది ఇది అని చెప్పేసి అడుగుతారు. నా జీవితంతో ఆడుకుంటా, మళ్ళీ ఏమో ఫోటోలు గిటోలు అంటే వీడికి.
ఫోటో అయిపోయాక సీరియస్ ఓకేనా? మంచి మంచి స్టిల్.
అర్థమవుతుందా? ఉంటే ఒక అమ్మాయితో ఉండు, 10 మందితో ఉండకు.
నువ్వు చూసా 10 మంది ఫుల్ ఒక్క ఫోటో చూపి, 10 మంది అమ్మాయిలు అంటారు, ఒక్క ఫోటో ఒక అమ్మాయి ఫోటో చూపి, బరాబర్ చూపి. ఎప్పుడు నేను పెట్టమని అలా నువ్వు అడుగుతా నన్ను పెట్టమని.
నేనెందుకు అడుగుతా నిన్ను?
సమీరంగా
Feelings అంటే ఎట్లాంటి ఫీలింగ్స్?
లవ్.
ఫీలింగ్స్ చాలా ఫీలింగ్స్ ఉంటాయి.
లవ్.
లస్ట్ ఉంటుంది, లవ్ ఉంటుంది, కామం ఉంటుంది, కోపం ఉంటుంది, అన్నీ ఉంటాయి.
సరే, లవ్ ఫీలింగ్స్ ఉన్నాయా?
లవ్ ఫీలింగ్స్ లో
కామన్ ఫీలింగ్స్ ఉన్నాయా?
ఆగే
వీడు మాయగాడు, ఊహ కన్ననోడు, వీడి వలకు పడిన.
నేను క్లియర్ చెప్తా, ఇది ఒకటి పెట్టమని నేను పెట్టాలన్నా అది పెట్టింది.
అతను మంచిగా మాట్లాడతావు, ఫ్రెండ్గా ఫ్రెండ్లా ఉండు.
మనం ఫ్రెండ్స్,
మంచి బోకరిజం చేస్తే బోకరిజం చేయి.
మనం ఫ్రెండ్స్ బెనిఫిట్స్.
ఒట్టుగడు లేడీస్ ఫోకస్ గోవిందా, వీడికి లవ్ అంటే వీక్నెస్.
ఇప్పుడు చేస్తే టార్చర్ అందరు బయటకు కొండ్రా.
నువ్వు నా ముంగడ అలా మాట్లాడితే అలా చేస్తే నేను ఏం చేస్తా?
ఎట్లా దిగేసావా?
అట్లా వెళ్ళిపోతా, ఇక్కడ మా ఇంటికి వెళ్ళిపోతా.
కంగ్రాచులేషన్స్.
పోయిరా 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 మావా.
ఎక్స్ ఎక్స్ లా ఈ తమాషాలు తెంగినావు అనుకో,
నువ్వు ఎట్లా ఉండు మరి, నువ్వు తమాషాలు తెంగుతున్నావు మళ్ళా.
నేనేం చేసినా?
నువ్వేం చేసినావు? జడమావతి పెడితే పెట్టించుకుని అంత నేర్పిస్తావా?
అరే ఎర్రిదానా, అది ఒకటి పెట్టమని నేను పెట్టనన్నా.
నీ వల్ల అర్జున్ అతను మాట్లాడుతున్నాడు.
ఏమి సేతుర సామి ఏమి సేతు.
Hey guys, welcome back to our channel Pandu Thoracha తగ్గేదలే మచ్చా. సో మీకు వీడియో ఏంటో తమ్ముళ్ళు చూస్తేనే తెలిసిపోయి ఉంటుంది. సో ఈరోజైతే నేను ఫుల్ మూడీగా ఉన్నా, ఎందుకో నాకు కూడా తెలియదు. Ajay నన్ను చాలా విసిగిస్తున్నాడు. లాస్ట్ వీడియో మీరు చూశారు కదా, నా ఫీలింగ్స్తో ఆడుకుంటున్నాడు వాడు. నేనంటే ఇష్టం అంట, కష్టం అంట, ఏమేమో చెప్తున్నావు. సరే బ్రేకప్ అయిపోయింది, మంచి ఫ్రెండ్స్గా ఉన్నాము, మంచిగా కమిట్మెంట్లో ఉన్నాము, ఓకే వీడియోస్ వరకు ఉందాం అది ఇది అని అన్నాడు. మరి ఇప్పుడు ఏం చేస్తుండు? జండుమామ పెట్టుకొని వాళ్ళు వీళ్ళందరూ వచ్చి నన్ను ఎరుపుకొని చేసిర్రు. నన్నేమో మా అమ్మ వాళ్ళు ఫోన్ చేసి, అందరూ ఫోన్లు చేసి, ఏంది వాడు నిజంగా నిన్ను ప్రేమిస్తున్నాడా లేదా నీ లైఫ్తో ఆడుకుంటున్నాడా అది ఇది అని చెప్పేసి అడుగుతారు.
అలా చేసేవాడు అయితే నిజంగా వచ్చి నాతో పర్సనల్గా మాట్లాడాలి, కానీ వీడియో పెట్టి అడగొద్దు. ప్రాంక్ చేసిండు, అది కూడా వెళ్ళి పబ్లిక్లో పెట్టిండు జండుమాం పెట్టుకొని. అది నేను సీరియస్గా తీసుకుంటే మళ్ళీ ఆ వీడియో చూసి అర్జున్ ఏమో నాతో మాట్లాడతలేడు. ఆ అబ్బాయి ఎంతో కొంత ఇష్టపడుతున్నాడు కదా, సరే పోనీ, నా వైపు నుంచి ఏం ఎఫర్ట్స్ లేదు, తనైనా నన్ను ఇష్టపడుతున్నాడు, ఇంత కూడా లేకుండా కామన్ సెన్స్ నన్ను జండు బామ్ పెట్టుకొని సుల్లి పెట్టుకొని కళ్ళల్లా వీడియోలు కొడుతున్నాడు. దెంగి పడేస్తా ఈరోజు వీడు. తమ్ముడు కిందకి వెళ్ళి తేజకి కెమెరా.
సరే మంచిగా ఈ మధ్య ఇన్స్టాలో మెసేజ్ వస్తుంది, జల్దీ మంచిగా
ఇగో ఇన్స్టాగ్రామ్లో
ఆ ఫోటో పడుతుంది సార్.
ప్లీజ్.
ఏంది ప్లీజ్.
ఏ ఆగే ఫోటోలు ఒక్క ఫోటో ఆగు, లైట్ మంచిగా పెట్టరా.
దిగను
ఇప్పటికి 100 దిగిన
దిగను
ఒక్క ఫోటో ఆగు, ఒకటే ఫోటో ఆగు, ఆగు చిన్ను
ఒకటొకటి అనుకుంటా.
ఆ జీవితంతో ఆడుకుంటా, మళ్ళీ ఏమో ఫోటోలు గిటోలు అంటే వీడికి
మంచిగా.
అప్పటి నుంచి ఏమంటే తెలుసా, ఒక్క అమ్మాయి మెసేజ్ చేస్తలేదు, మెసేజ్ చేయండి అని చెప్పాను అంటున్నాడు. అనలేవా?
వీడికి పోజులు ఇవ్వడం రాదు, అన్నీ నేర్పించి నన్ను మొడ్డమైన పెట్టావు, నన్ను మొడ్డ ఉడిపినావు నువ్వు.
అరే ఈ పాట రా కన్నప్ప పాట. ప్రాణం
ఆగరా.
అయ్యో అక్క సారీ అక్క, అక్క క్షమించే అయ్యో. అరే ఇప్పుడు బాహుబలి చేసుకో. ఏం చెప్పు, మేము మీలా మేము టైం పాస్గా పానీపూరి తిని టైం వేస్ట్ చేస్తాం. We are focusing on the చెప్పు చిన్ను కెరీర్ మీద ఫోకస్ ఫోటోని అమ్మతో అది టచ్ అయిపోయి చెప్పు.
ఏంటి టైం పాస్ లేదు, చేతులు ఎక్కడెక్కడ వేస్తున్నావు నువ్వు? ఏంటి చెప్పు, నువ్వు నా Feelings ఎందుకు ఆడుకుంటున్నావు?
ఏంది నీ Feelings ఉన్నాయా?
అవును ఉన్నాయి.
అర్జున్ దగ్గర చూపి, నా దగ్గర చూపిస్తున్నావు.
నువ్వు జండు బామ్ ఎందుకు పెట్టుకున్నావు?
టైం ఎంత ఎంతరా?
మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి.
కాదు అర్మేనియాలో ఇప్పుడు 4 అవుతుంది కాబట్టి girl friend calling Armenia.
ఇదిగో చెప్తున్నా, వీడియో మెసేజ్ పెట్టే ప్రతి ఒక్క అమ్మాయికి చెప్తున్నా వినుర్రి, మొడ్డ ఉడిసిపోతారు మీరు, ఇదైతే ఫిక్స్. వీడు నాతో ఆఫ్ కెమెరా ఆడుకుంటుండు, ఆన్ కెమెరా ఏమో లేదు లవ్వలేదు లవడలేదు అని అంటాడు.
Yeah so plenty of girl friends you know. ఒక్క అమ్మాయి లవ్ చేయడం కానీ ఇట్లా చాలా మంది అమ్మాయిలు లవ్ చేయడం చాలా.
నీ చుల్లిలా విసికి పడదే ఇంకా అర్థమవుతుందా? ఉంటే ఒక అమ్మాయితో ఉండు, 10 మందితో ఉండకు.
నువ్వు చూసా 10 మంది ప్రూఫ్లు, ఒక్క ఫోటో చూపి 10 మంది అమ్మాయిలు అంటారు. ఒక్క ఫోటో, ఒక అమ్మాయి ఫోటో చూపి, బరాబర్ చూపి,
నేను చూపిస్తా చూపిస్తా, నువ్వు ఎడిటింగ్లో కట్ చేస్తున్నా తెలుసు.
బరాబర్ చూపి, బరాబర్ ఒక అమ్మాయి, బరాబర్ ఒక అమ్మాయితో ఫోటో చూపి,
నేను ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తా గాయస్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తే వీడియో అప్లోడ్ అయిన తర్వాత.
బరాబర్ అజ్జు అనే పర్సన్ గో చిందుతో
ఎస్, స్టెప్పులు ఇద్దరు ఎక్కిర్రు, నలుగురు. ఎస్పి
ఎస్పీ ఎవరు
తెలుసు.
చెప్పనా? అదే ఎండ్రకిచ్చలా ఉంటుంది చూడు.
ఏ she a good friend you know.
She good friend అంటే అర్ధరాత్రి తారులు అవన్నీ వేసుకొని బయటకు వెళ్తావా? నా కోసం వచ్చినావారా?
అవును, ఫ్రెండ్ కోసం పోతాం, గర్ల్ ఫ్రెండ్ కోసం పోతాం.
గర్ల్ ఫ్రెండ్ కోసం పో,
గర్ల్ ఫ్రెండ్ రావాలి నా దగ్గరికి.
పోరా అబ్బా, ఇంకెలవడే.
అవన్నీ వద్దు కానీ ఇప్పుడు ఏంది పంచాయతీ చెప్పు.
నువ్వు జండుబామ్ ఎందుకు పెట్టుకున్న Feelings ఎందుకు ఆడుకుంటున్నావు? నీ వల్ల ఈరోజు నాతో అర్జున్ మాట్లాడతలేడు.
అగ్గర్ అగర్ అగర్ నా చేతులతో నేను జెండు బామ్ పెట్టుకుంటే కిచ్చు క్యా పోతా పోతా.
ఆమెనే పెట్టింది.
ఓరు పెట్టినాడు పెట్టమన్నా నేను పెడతా జెండు బామ్.
అది పెడతా, నువ్వు పెట్టించుకుంటావా?
నువ్వే పెట్టమన్నా కదా మరి.
ఏం పెట్టమన్నా?
జండు బాబు
నేను ఎప్పుడు నేను పెట్టమని అలా నువ్వు అడుగుతా నన్ను పెట్టమని.
నువ్వు
నేనెందుకు అడుగుతా నిన్ను?
సమీరంగా
దానికి ఏమర్థం నిన్ను కొడుతుంది అది.
నాకు చెప్పజే,
ఏ మెమరీ కార్డ్ ఫుల్ అవుతుంది బే, టొక్క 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 కొడుతున్నావు. దీన్ని కొట్టకు, మొత్తం స్మాష్, మొత్తం క్రాష్ అయిపోతుంది మెమరీ కార్డు.
చెప్పు, నన్ను ఇసుకేకు. నీ వల్ల అర్జున్ నాతో మాట్లాడతలేడు, ఎటున్నాడో కూడా తెలియదు, ఫోన్ ఎత్తలేడు, ఏం చేస్తలేడు.
ప్రేమలా మన ఎక్స్తో ఇట్లా ఇసుకిచ్చడం ఎంత బాగుంటుంది కదా, ఎవరికైనా అదృష్టం దొరుకుతుంది ఇట్లా.
నీకు దొరికింది కదా,
ఎక్స్ అన్నావు అనుకో గోడకేసి దిగుతా.
మరి నువ్వు ఏమవుతావు నాకు ప్రెజెంటా?
Friend
Ex friend, ex dot
చెప్పు.
అనే దీనికి కొన్ని వెబ్సైట్లు అంటే చెప్పు చెప్పు చెప్పంటుంది.
నువ్వు మొన్న అయిపోయినా చెప్పాలా?
ఏది
లింక్ షేర్ చేశాను
మీ ఇద్దరు వేసుకుంటారు కదా.
సరే, నీకు నా మీద ఫీలింగ్స్ లేవా?
నువ్వే చెప్పినది.
ఏంది నువ్వు అమ్మాయి కదా, నేను అబ్బాయి కదా.
You don't have any feelings on me?
Feelings అంటే ఎట్లాంటి ఫీలింగ్స్?
లవ్.
ఫీలింగ్స్ చాలా ఫీలింగ్స్ ఉంటాయి.
Love.
Lust ఉంటుంది, లవ్ ఉంటుంది, కామం ఉంటుంది, కోపం ఉంటుంది, అన్నీ ఉంటాయి.
సరే, లవ్ ఫీలింగ్స్ ఉన్నాయా?
లవ్ ఫీలింగ్స్ లేవు నీ మీద.
కామన్ ఫీలింగ్స్ ఉన్నాయా?
ఆగే
వీడు మాయగాడు, ఊహ కన్ననోడు, వీడి వలకు పడిన.
లేవు.
Friend feelings?
మనం దోస్తులం.
మరి ఇంకోసారి జన్మం పెట్టుకుంటావు?
అది పెట్టింది ఎర్రిదానా, అది పెట్టింది.
అర్జున్ అతను మాట్లాడతలే.
ఏ యాక్టింగ్ చేస్తా నువ్వే పెట్టాను,
నేను పెడతాను కూడా అదే పెట్టించుకుంది.
ఈ అందరూ ఫోన్ చేసి అడుగుతుర్రు, అదే ఇంకా నేను లవ్ చేస్తున్నాను, నువ్వు ఎందుకు లవ్ చేస్తలేవు అని చెప్పు.
నువ్వే యాక్టింగ్ చేస్తాను కదా,
మనం క్లియర్ చేద్దాం బాబు, ఇట్లా పెట్టు. నేను అనొచ్చు అజ్జుతూ, ఈయన అనొచ్చు పండుచో, మీ ఇద్దరం విడిపోయచ్చో, ఇది వాళ్ళు ముడ్డగుడుచో.
నువ్వు కావాలని ఆడుకుంటున్నావు బాబు, మొన్న ఎందుకు మధ్యలో తీసుకొస్తావు ప్రతిదానికి?
ఏ ఇటు రారా రావాలి, ఏమైనా ఆడుకుంటాం నేను, ఏమైనా ఆడుకుంటామా?
చెప్పురా, నా గురించి సపోర్ట్ చేయరా.
సపోర్టా?
అక్క చాలా మందితో ఆడుకుంటుంది. అక్క చాలా మంది అట్లా చేయొద్దు కదా అన్న.
అరే ప్లీజ్, నిజం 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 నాకు సపోర్ట్, అందరూ నాకే సపోర్ట్ చేస్తారు.
చెప్పు, జెండు బామ్ పెట్టుకుని అట్లా చేస్తారు.
మాట్లాడరా, సపోర్ట్ చేస్తారు చేస్తారు.
అది చేస్తారా అన్న?
అరే మొడ్డ, ఒక్కరు కూడా మంచిగా మాట్లాడతలేరురా. నా సుల్లి నా దాకా వస్తే మీరు అందరూ ఒకటైపోతారా.
సరే
అర్జున్ ఎందుకు ఏడుస్తుండు?
ఒకసారి ఒకసారి
అర్జున్ అని ఏడవడం కాదు,
మరి నువ్వు ఏడుస్తున్నావా?
ఫోటో ఫోటో మంచిగా దొడ్డికొచ్చి
నువ్వు మారిపోతావు గొడవ అంటే.
ఫోటో
నేను సీరియస్గా ఉన్నాను.
ఫోటో అయిపోయినాక సీరియస్ ఓకేనా? మంచి మంచి స్టిల్.
Picture perfect.
ఒరే బ్యాటరీ లేదు కదా ఇట్లా.
ఇప్పుడు సీరియస్గా అయిపోయింది ఫోటోలు.
ఏది చెప్పు.
అదిగో మీనకు వస్తున్నావు, మీనకు వస్తున్నావు.
ఏ మీ సీరియస్ అయినప్పుడు ఇట్లా మీ మీదకి కొడతారు కదా ఒక్కొక్కడన్నాగా.
ఇప్పుడు డైరీది
ఏ కొట్టరాదు, నన్ను ఎందుకు కొడతావే?
అమ్మ అక్క చెట్టు పట్టుకుని డైరెక్ట్.
చెప్పు, నువ్వు జన్మం ఎందుకు పెట్టుకున్నావు?
ఏంది అనే గజ్జి చెప్పే గజ్జి.
సరే జన్మం పెట్టింది నా, నువ్వు ఎందుకు వేసినావు నా దగ్గరకు వచ్చి? మళ్ళీ ఏమేమి గుర్తొస్తున్నాయంట?
ఏ యాక్టింగ్,
నువ్వు గుర్తొస్తున్నాయంటే మరి నేను ఇంకా మర్చిపోలేదు. నువ్వు ఊరికే ప్రాంక్ అంటే నాకు Feelings వస్తాయి నీ మీద.
నేను ఒకటి చెప్పాలా, నా కళ్ళల్లో వచ్చిన నీరు జెండు బామ్ ద్వారా వచ్చింది, కానీ నా మనసులో వచ్చే మాట మాత్రం భారతం వచ్చింది.
ఇది యాక్టింగ్, పక్కా యాక్టింగ్.
డైలాగ్ మరి బీజం మేర మంచిగా వేసాడు మావాడు. ఇట్లా
ఇప్పటికే నా ఆన్సర్ అజ్జు, ఆమె Feelings తో ఎందుకు ఆడుకుంటున్నావు నువ్వు?
నువ్వెందుకు ఆడుకుంటావు నా Feelings?
సరేరా భయ్, నువ్వు అలాంటి వీడియోలు గీడియోలు ఎందుకు చేస్తున్నావు నువ్వు?
నీకు మొన్ననే చెప్పినా నేను.
ఎలాంటి వీడియోలు
ప్రాంక్ అంటే ప్రాంక్, మీ ఇద్దరు ఆఫ్ కెమెరా చేయాలి, ఆన్ కెమెరా ఎందుకు చేస్తున్నావు నువ్వు? నీకేం రైట్స్ ఉన్నాయి?
ప్రాంక్ అన్నప్పుడు ఆఫ్ కెమెరా పెట్టేస్తారన్నా.
ఏం రైట్స్ ఉన్నాయి?
ప్రాంక్ అంటే ఆఫ్ కెమెరా చేస్తారా?
ఇదేంది హైట్ అయింది అనుకున్నా, పోయి తెచ్చినావా?
వద్దులే పాపం బ్యాడ్.
సీరియస్గా ఉండడం రాని అమ్మ, నువ్వు మళ్ళీ నాకు వార్నింగ్ ఇస్తున్నావు ఎర్రిదానా.
నువ్వేదో చెప్తావు వచ్చి కొట్టు.
అయ్యో నేను క్లియర్ చెప్తా, ఇది ఒకటి పెట్టమని నేను పెట్టానన్నా, అది జెండు పెట్టింది.
కరెక్ట్గా మాట్లాడి, ఏం మాట్లాడుతున్నావు?
కరెక్టే కదరే, నువ్వు మూత పెట్టమన్నా జెండు బామ్ది, నేను పెట్టానన్నా, అదే నువ్వు జెండు బామ్ పెట్టినా అంటున్నా.
నువ్వేం రావాలి అని జెండు బామ్ పెట్టిన అంతే, యాక్టింగ్ చేస్తానన్నావు కదా.
నువ్వు అట్లా అనలే అర్జున్, నాకు అది పెడితే ఏడుపు రావాలన్నావు, నేను పెట్టానన్నా.
ఏ
నేను అలా
ఏదైనా అనుకుంటారు, అది అంటే జెండు బామ్ పెట్టమను, నేను పెడితే ఏడుపు వస్తుందని చెప్పిన.
అసలు ఆమె Feelings తో ఎందుకు ఆడుకుంటున్నావు అది చెప్పు ఫస్ట్.
నీ Feelings ఆడుకోలేక దాంతో ఆడుకుంటున్నా. నేను కూర్చోవాలా? అరే పోరా ఆ ప్లేట్ రేపు అది ఆ సద్దన్నం పెట్టేసి.
నీకు ఎంత ధైర్యం వచ్చింది తెలుసా? నా ముంగడే వాళ్ళని అంత గలీజ్గా మాట్లాడుతున్నావు.
నీకు దాహం అవుతుందా? ఈ చెమట తాగు.
ఇదే ఇట్లా అంటున్న పండు, రోజు రోజుకు ఒక టార్చర్ మాకు పిల్లతోని
ఇట్లయితే నేను ఉండా చేయను, దింగేస్తా.
నిన్ను టార్చర్ చేసిందా?
చేయలే.
ఇప్పుడు చేస్తే టార్చర్, అందరు బయటకు కొండ్రా.
నువ్వు నా ముంగడ అలా మాట్లాడితే అలా చేస్తే నేను దింగేస్తా, అట్లా వెళ్ళిపోతా ఇక్కడ మా ఇంటికి వెళ్ళిపోతా.
ఎట్లా దిగేసావా? కంగ్రాచులేషన్స్.
పోయిరా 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 మావా.
అర్జున్తో హ్యాపీగా ఉండు.
వాడు నాతో మాట్లాడతా లేవాడు ఎక్కడున్నాడో తెలియదు అంటే ఊకే అర్జున్ అర్జున్ అంటావేంటి?
అయితే అర్జున్ నువ్వు బోరు కొట్టి దగ్గర అనుకుంటా.
నువ్వు వెళ్ళి ప్రీతి దగ్గరికి వెళ్ళి మరి.
ప్రీతి
ఏ
సరేలే, గుర్తుపెట్టుకో, నువ్వు ఎన్ని మాట్లాడినాడా మన చేతిలో మన అది తీయచ్చు అట్లా తప్పు కదా.
తప్పు కదా అంటే మరి నువ్వు నాతో ఆడుకోవచ్చా? తప్పు కదా మరి, చిన్న పాప నేను.
నువ్వు చిన్న పాపవా నువ్వా? ఈ పాడగా పెళ్లి చేస్తే 10 మంది టక్క టక్క అంటది.
నాకు అవన్నీ వద్దురా భయ్, నీతో ఏమైతే చెప్పు, మేము మంచి ఫ్రెండ్స్.
ఏమో వద్దా, వదిలేసి అయితే వదిలేసి వద్దన్నా వదిలేవు, ఏ వదిలే నీ అక్క. సరే పోనీ, మన అష్టజం ఆడదాం ఈరోజు. ఆ రాళ్ళు లేపరా, దీన్ని అడగకరే రాళ్ళు
అది కాదురా,
రాలంటే ఏంటి?
కిడ్నీలో పడితే చూసిన రాళ్ళు.
అతను మంచిగా మాట్లాడతావు, ఫ్రెండ్గా ఫ్రెండ్లా ఉండు, మంచి బోకరిజం చేస్తే బోకరిజం చేయి.
మనం ఫ్రెండ్స్, మనం ఫ్రెండ్స్ బెనిఫిట్స్,
ఒట్టుగడు. లేడీస్ ఫోకస్ గోవిందా, వీడికి లవ్ అంటే వీక్నెస్.
నన్ను చూపి ఈమె చూపి.
ఏ నన్ను ఎందుకు చూపిస్తావు?
ఇద్దరు బెనిఫిట్స్.
చిన్ను మంచిది.
నీకు బ్రేకప్ అయినాక మంచి ఫ్రీడమ్ వచ్చేసింది కదా.
ఫ్రీడమా?
ఎంతమంది అమ్మాయిలు రోజుకో దాంతో డేటింగ్. నిన్న నైట్ ఎవరి దగ్గరికి వెళ్ళావు నువ్వు?
నువ్వు చూసినావా?
చూసిన నేను పైన పడుకున్నా, నువ్వు ఎటు పోయినావు?
ఏం చూసినావు? నేను బయటికి పోతే డేటింగే ఒక బరాబర్.
నైట్ అంతా పోతావు డేటింగ్కి?
నేను రైట్ అంటే మా ఫ్రెండ్స్తో నైట్ అది నైట్ అవుట్ చేసిన.
ఏ ఫ్రెండు?
ఆడి పేరు ఉండాలే, కార్తిక కాదు రా, పూగా రిత్విక్
కార్తిక్. కార్తికే ఇద్దరేనా?
అయితే రా కార్తిక్.
నీకు చెప్పకుండా కార్తిక్ కూడా వచ్చిండు.
ఇది కూడా వస్తా, ఇది కూడా వస్తా అన్నది నాతో.
డేటింగ్కి పోతున్నావు కదా, నాకు తెలిసినట్టు పోకు, బయట పో. నాకు తెలిసి
ఎందుకే నీకు తెలుసే ఎక్స్ ఎక్స్ లా కూడా ఈ తమాషాలు తెంగినావు అనుకో.
నువ్వు ఎట్లా ఉండు మరి, నువ్వు తమాషాలు తెంగుతున్నావు మళ్ళా.
నేనేం చేసిన?
నువ్వేం చేసినావు? జడమావతి పెడితే పెట్టించుకుని అంత నేర్పిస్తావా?
అరే ఎర్రిదా, నాది ఒకటి పెట్టమని నేను పెట్టనన్నా.
నీ వల్ల అర్జున్ అతను మాట్లాడుతున్నాడు.
ఏమి సేతుర సామి ఏమి సేతు.
ఏ ఇంకోసారి నువ్వు అడిగితే బరాబర్ పెట్టి తింటున్నా నీ అబ్బా.
ఆమె ఏమంటుంది, నువ్వేమంటున్నావు?
యో అంచె మీద అడ్జస్ట్గా పెట్టుకో. ఏడు ఓకే ఫోన్ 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 మేకప్ పోతుంది, నా మొడ్డ మొడ్డ కెమెరా ఆఫ్ అయిపోతుంది. ఏదిరా అడుగు.
అది ఇచ్చి కొంచెం అంత అడ్జస్ట్.
నా దాకా వస్తే ఎవ్వరు సీరియస్గా ఉండరు.
సీరియస్ సీరియస్ okay serious serious serious.
అరే కట్ చేయరా, దెంగే, నేను ఇప్పుడే విజయవాడ దెంగేస్తా. బంద్ చేయరా, బంద్ చేయరా.